చె ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాప్రతినిధులందరికీ ఒక విషయం గుర్తు చేయాలనుకుంటున్నాం మన రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలైంది కానీ ఇంతవరకు మనకి ప్రత్యేక హోదా రాలేదు ఈ పది సంవత్సరాలలో పట్టుమని కనీసం ఒక పది కొత్త పరిశ్రమలు కూడా రాలేదు దాంతో మన బిడ్డలకు ఉద్యోగాలు రాలేదు పోనీ వ్యవసాయం బాగుందా అంటే అప్పులేని రైతు మన రాష్ట్రంలో లేడు మనకు రాజధాని లేదు మనకు ఒక మెట్రో లేదు కనీసం మనకు బడ్జెట్ కూడా లేదు చంద్రబాబు గారి సూపర్ సిక్స్ అమలు అవుతుందో లేదో కూడా తెలియని పరిస్థితి ఇది ఈరోజు ఉన్న వాస్తవాలు కానీ మన రాష్ట్రం ఇంత డెవలప్మెంట్కు నొచ్చుకోకుండా పది సంవత్సరాలుగా అల్లాడిపోతుంటే మన ప్రజాప్రతినిధులకు ఆ విషయం కనీసం గుర్తున్నా ఉందా ఈరోజు మన రాష్ట్రంలో పరిపాలన జరుగుతుందా ప్రజాప్రతినిధుల దృష్టి అంతా ఎక్కడ ఉంది చంద్రబాబు గారేమో శుద్ధి అని శాంతి హోమాలు చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారేమో ప్రాయశ్చిత దీక్షలు చేస్తున్నారట ఇక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రక్షాళన పూజలు చేస్తున్నారట ఒకరి మీద ఒకరు పోటీ పడి మరీ నీచమైన మత రాజకీయాలు కాకపోతే ఇది ఏమిటి అని అడుగుతున్నాం చంద్రబాబు గారిని అడుగుతున్నాం బయట మార్కెట్లో నెయ్యి ధర ఏడు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఉంది జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు మూడు వందల ఇరవై రూపాయలకే నెయ్యి సప్లై చేసే టెండర్కి ఆమోదం తెలిపిందని మీకు తెలుసు నెయ్యి కల్తీ అయ్యిందని లడ్డూలగ వాడే నెయ్యిలో బీఫ్టాలో పిగ్ ఫ్యాటు ఫిష్ ఆయిల్ ఉన్నాయని నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఇచ్చిన రిపోర్టు మీకు తెలుసు మరి ఇన్ని సాక్ష్యాలు ఇన్ని ఆధారాలు ఇన్ని రిపోర్ట్లు మీ దగ్గర పెట్టుకొని కూడా ఏ చర్యలు ఎందుకు లేవు ఒక పక్కేమో కూటమి సర్కారు ప్రక్షాళన దీక్షలు చేస్తున్నారు ఇంకో పక్కేమో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సారీ ఆయన ప్రాయశ్చిత దీక్షలట ఈయన ప్రక్షాళన పూజలట జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు లడ్డూలలో కల్తీ నెయ్యి వాడితే కూటమి సర్కారు అదే లడ్డూలలో మత రాజకీయాలు కలుపుతుంది ఇద్దరికి ఏమిటి తేడా ఇంకో పక్కేమో బీజేపీకి చెందిన కేంద్ర మంత్రులే ఈ లడ్డూల వ్యవ వ్యవహారం మీద మాట్లాడుతూ ఇది హిందూ మతం అంతం చేయడానికి కుట్ర అని మాట్లాడుతున్నారు ఇది హిందూ మతంపై దాడి అని మాట్లాడుతున్నారు ఇక్కడ మన పవన్ కళ్యాణ్ గారేమో క్రిస్టియన్లు ముస్లింలు చర్చుల మీద మసీదుల మీద ఇదే జరిగితే వాళ్ళు ఊరుకుంటారా మేము ఎందుకు సహించాలి అన్నట్లు మాట్లాడుతున్నారు ఇంత దుర్మార్గంగా ఎలా మాట్లాడగలుగుతున్నారు హిందువులను రెచ్చగొట్టే ప్రయత్నం మీరు చేయటం లేదా మతాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం కాదా ఇది ఇక్కడ ఒక అన్యాయం జరిగితే క్రిస్టియన్స్ని ముస్లింలు ముస్లింల గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది ఎప్పుడూ లేనిది మన రాష్ట్రంలో కమ్యూనల్ వైలెన్స్ జరగాలి అని మీకేమైనా హిడెన్ అజెండా ఉందా మతాల పేరుతో చిచ్చు పెట్టే ఉద్దేశం మీకుందా ఒక మతాన్ని అవమానించాలి ఇంకో మతాన్ని రెచ్చగొట్టాలి ఇదే బీజేపీ చేసిన రాజకీయం అదే బీజేపీ డైరెక్షన్ లో పవన్ కళ్యాణ్ గారు కూటమి సర్కారు కూడా వాళ్ళ చెప్పు చేతల్లోనే వాళ్ళు చెప్పినట్టే చేస్తున్నారనడానికి ఇంతకంటే రుజువు కావాల అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడూ కమ్యూనల్ వైలెన్సులు లేవు అలాంటిది మీ పొలిటికల్ మైలేజ్ కోసం పొలిటికల్గా మీరు లబ్ధి పొందడం కోసం ఇది కావాలనే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారా అని అనిపిస్తుంది ఇది భావ్యం కాదు రెస్పాన్సిబుల్ పొజిషన్స్లో ఉన్నవాళ్ళు రెస్పాన్సిబుల్గా మాట్లాడాల్సిన అవసరం కూడా ఉంది అసలు కేంద్ర మంత్రులుగా ఉన్నవారు కూడా ఇంత నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు అసలు మోడీ గారిని అడుగుతున్నాం మోడీ గారు మీరు గత నవంబర్లో అనుకుంటా వారు మొన్న ఎప్పుడో తిరుపతికి రావడం జరిగింది తిరుమలలో మోడీ గారు దర్శనం చేసుకున్న తర్వాత నూట నలభై కోట్ల మంది భారతీయులకు మంచి జరగాలని ప్రార్థన చేసుకున్నానని చెప్పడం జరిగింది అయ్యా మోడీ గారు మరి అదే తిరుమలలో నూట నలభై కోట్ల మంది సెంటిమెంట్లు దెబ్బతినే విధంగా ఒక కాంట్రవర్సీ బయటకు వస్తే మరి మోడీ గారు ఏం చేస్తున్నారు నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు కేంద్ర సంస్థ ఆ బోర్డు ఇచ్చిన రిపోర్టు ప్రకారమే చనిపోయిన జంతువుల కొవ్వు ప్రసాదంలో కలిపారు అని వాళ్ళు ఇచ్చిన రిపోర్టే చెప్తుంటే మరి మోడీ గారు కనీసం స్పందన కూడా ఎందుకు లేదు మీరు చెప్పినట్టే నూట నలభై కోట్ల మంది భారతీయులకు సంబంధించిన అంశం మరి అలాంటప్పుడు కనీసం ఒక సిబిఐ ఎంక్వైరీ వేయాలని మోడీ గారికి ఎందుకు తోచలేదు రెండు నెలల కిందనే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు చేతుల్లో ఒక రిపోర్ట్ వస్తే రెండు నెలలుగా ఏమీ చేయలేదు ఒక సిబిఐ ఎంక్వైరీ వేయడానికి మోడీ గారికి ఎంతసేపడుతుంది మరి ఎందుకు చేయలేదు నిజంగానే హిందూ మతం మీద కుట్రే జరుగుతుంటే మరి సిబిఐ దర్యాప్తులో అది తేలేదు కదా మరి సిబిఐ దర్యాప్తులో హిందూ మతం మీద కుట్ర జరిగితే అది దేశద్రోహం కదా మరి అలాంటప్పుడు ఇంత సీరియస్ ఇష్యూ ఉన్నప్పుడు మోడీ గారు సిబిఐ ఎంక్వైరీ ఎందుకు వేయటం లేదు చంద్రబాబు గారు కూడా సమాధానం చెప్పాలి రెండు నెలలుగా మీకు తెలుసు రెండు నెలలుగా ఆ రిపోర్టు మీ చేతిలో పెట్టుకొని ఏం చేస్తున్నారు మీ వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంలో మీరు అది బయట పెట్టారు అంటే ఏమనుకోవాలి మీరు సూపర్ సిక్స్ అమలు చేయలేదు కాబట్టి ప్రజల దృష్టిని మళ్లించడానికే ఒక హిజన్ హిడెన్ అజెండాతో ఇది ఆ రోజు బయట పెట్టారని స్పష్టంగా అర్థమైపోవటం లేదా చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి రెండు నెలల కిందే మీకు తెలిస్తే మరి ప్రజలకు ఎందుకు చెప్పలేదు ఎందుకు సిట్టు అప్పుడే ఎందుకు వేయలేదు ఇప్పుడు చంద్రబాబు గారు సిట్టు వేస్తున్నారు ఈ సిట్ ఏదో రెండు నెలలు ముందే వేస్తుండొచ్చు కదా ఇంత రచ్చ జరిగాక ఇప్పుడు సిట్టు వేశారు చంద్రబాబు గారు అప్పుడే సిట్టు వేసుకుంటే ఇంత రచ్చ జరిగాక ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ వేసి ఉండొచ్చు కదా మరి ఏం సమాధానం చెప్తారో చంద్రబాబు గారు చెప్పాలి ఇన్ని ఆధారాలు ఇన్ని రిపోర్ట్లు మీ చేతుల్లో పెట్టుకొని కూడా ఈరోజు ఒకవైపు తెలుగుదేశం పార్టీ అయినా పవన్ కళ్యాణ్ గారైనా బీజేపీ అయినా జగన్మోహన్ రెడ్డి గారైనా అందరూ కలిసి నీచమైన మత రాజకీయాలు చేస్తున్నారు మొన్నెక్కడో ఒక రాములవారి రథం తగలబెట్టారని విన్నాం వీళ్ళు చేస్తున్న ఈ క్రియలకు వీళ్ళు మాట్లాడుతున్న మాటలకు ఇవి ఎక్కడికి దారి తీస్తాయి అన్న స్పృహ లేకుండా అన్న ఇంగితమన్నా లేకుండా రెస్పాన్సిబుల్ పొజిషన్స్లో ఉన్న వాళ్ళు మాట్లాడాల్సిన మాటలేనా ఇవి మళ్ళీ చెప్తున్నాం లడ్డూ కల్తీ జరిగిన విషయంలో మతోన్మాద చర్యలు అవసరం లేదు సవాళ్ళు ప్రతి సవాళ్ళు కూడా అవసరం లేదు దీక్షలు ప్రమాణాలు అంతకంటే అవసరం లేదు ఇక్కడ కావాల్సిందల్లా నిజం ప్రజలకు నిజం తెలియాలి ఈ తప్పు ఎవరు చేశారు పెద్ద చేపలా చిన్న చేపలా ప్రజలకు నిజం తెలియాలి చర్యలు తీసుకోవాలి మళ్ళీ ఈ తప్పు జరగకుండా జాగ్రత్త పడాలి అది మానేసి ఇలా నీచమైన మత రాజకీయాలు చేయడం చాలా దుర్మార్గం మేము దీనికి వ్యతిరేకం కాంగ్రెస్ పార్టీ ఒక సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని గౌరవించే పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్ని మతాలని గౌరవిస్తుంది అన్ని కులాలను గౌరవిస్తుంది అన్ని భాషలను అన్ని ప్రాంతాలను గౌరవించే పార్టీ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు రాహుల్ గాంధీ గారు సోదర భావం కోసం ప్రేమను పెంచడం కోసం కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసిన వాడు మా నాయకుడు సవిన్యన్ సవిన్యన్గా సవ్ హంబ్లీ సబ్మిట్ దిస్ కాబట్టి ఇంత నీచమైన రాజకీయాలు చేయడం మేము తట్టుకోలేకపోతున్నాం కానీ ఎన్నిసార్లు అడిగినా అటు మోడీ గారు కానీ ఇటు చంద్రబాబు గారు కానీ సిబిఐ ఎంక్వైరీ వేయటం లేదు కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ ఈరోజు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారికి ఒక లేఖ రాయడం జరిగింది ఈ లేఖ ద్వారా సిబిఐ ఎన్క్వైరీ జరగాలి అని ఎందుకు జరగాలో దాని కారణాలన్నీ వివరించడం జరిగింది సుమోటో కింద సుప్రీంకోర్టే దీన్ని టేకప్ చేసి ఇన్వెస్టిగేట్ చేయాలని కోరడం జరిగింది ఒకవేళ సిబిఐ ఎంక్వైరీ ఏ కారణం చేతైనా వీలు కాకపోతే మన రాష్ట్రం చేస్తున్న ఈ సిట్ ఇన్వెస్టిగేషన్ను సుప్రీంకోర్టు స్వయంగా మానిటర్ చేయాలని కోరటం జరిగింది థ్యాంక్ యూ నేనేం చెప్పాలి జగన్ గారు చెప్పాలి కదా అమ్మాయి రూల్స్ అప్లై టు ఆల్ పీపుల్ దాంట్లో నా అభిప్రాయం మీ అభిప్రాయం వేరుగా ఉంటుందని ఎందుకు అనుకుంటున్నారు